సెంట్రల్ జైల్లో కూర్చోబెడతాం Jagan రెడ్డి. రాష్ట్రాన్ని ఈ రకంగా నాశనం చేసి వైజాగ్ వెళ్ళిపోతా, వైజాగ్ వెళ్ళిపోతా, ప్యాలెస్ కట్టేసుకున్న 500 కోట్లు తగలేసి, ఇదిగో ఈ మత్తు పదార్థాల వ్యాపారాన్ని వైజాగ్ని ఒక డ్రగ్స్ క్యాపిటల్గా మార్చడానికి ఇవాళ విశాఖ నగరవాసులు, ఉత్తరాంధ్ర ప్రజలు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్రని తన గుండెల్లో పెట్టుకున్నారు, visakhapatnam తన గుండెల్లో పెట్టుకున్నారు. ఆ ప్రాంతాన్నంతా కూడా పరిశ్రమలు, కంపెనీలు తీసుకొచ్చి అభివృద్ధి చేసి అక్కడ మన బిడ్డలకు ఉపాధి కల్పించాలనుకుంటే ఈ దుర్మార్గుడు, ఈ సైకో మత్తు పదార్థాలు ఒక డ్రగ్స్ క్యాపిటల్గా మార్చి visakhapatnam న్ని అక్కడ మన బిడ్డల జీవితాలతో ఆటలాడుకోవటానికి, మత్తు పదార్థాలకు బానిసలు చేయడానికి, ఉద్యోగాలు ఇప్పించడం చేత కాదు, గంజాయికి డ్రగ్స్కి బానిసలను చేస్తాడా? మన బిడ్డల్ని చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. ఇదిగోండి క్లియర్గా ఇవాళ ఆధారాలని బయట పెడతా ఉన్నాం. Sandhya aqua exports private limited, YCP నాయకుడు పూర్ణచంద్రరావు, కోనం పూర్ణచంద్రరావు సోదరుడైనటువంటి కోనం వీరభద్రరావుకు చెందినటువంటి కంపెనీ. స్పష్టమైనటువంటి ఆధారాలు బయట పెడతా ఉన్నాం. ఇంకా ఏంటా బుకాయిస్తారు మీరు? అడ్డంగా దొరికిపోయారు. ఇవాళ మీ కంపెనీ కాబట్టే నిన్న పోర్టుకి ఆంధ్రప్రదేశ్ సీనియర్ ఆఫీసర్స్ వెళ్ళిపోతారు అడ్డం పట్టడానికి. మీ కంపెనీ కాకపోతే మీకు దేనికయ్యా ఆంధ్రప్రదేశ్ ఆఫీసర్స్కి ఏం పని visakhapatnam పోర్టులో? ఇవాళ మీ కంపెనీ కాబట్టి, మీ బినామీ కంపెనీ కాబట్టి ఇవాళ ఆగ మేఘాల మీద ఆఫీసర్స్ని పంపించి వాళ్ళకి అడ్డం పడతారా? అదిగో రిపోర్ట్లో రాశారు. సీబీఐ వాళ్ళు దేనికి రాస్తారు వాళ్ళ రిపోర్ట్లో? ఆంధ్రప్రదేశ్ ఆఫీసర్స్ మాకు అడ్డం పట్టారని దేనికి రాశారు? దేనికా? ఏమయ్యా vijaya sai reddy దేనికి పెట్టావా ట్వీట్? ఏం పనా నీకు బ్రెజిల్తో? బ్రెజిల్ దేశాధ్యక్షుడికి నువ్వు కంగ్రాచులేషన్ చెప్పాలా? ఇగో ఇటువంటి చెత్త పనులు చేయటానికా, ఇటువంటి దొంగ వ్యాపారాలు చేయటానికా నువ్వు ట్వీట్లు పెట్టేది? ఇవాళ తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఆధారాలతో సహా ప్రూవ్ చేశాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా రాష్ట్రాన్ని మత్తు పదార్థాలకు ఒక అడ్డాగా మార్చాడు, మరీ ముఖ్యంగా visakhapatnam న్ని స్టేట్ క్యాపిటల్ కాదు ఒక డ్రగ్ క్యాపిటల్గా ఏ రకంగా మార్చాడు, మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇవాళ అన్ని ఆధారాలతో సహా రాష్ట్ర ప్రజల ముందు ఉంచుతూ ఉన్నాం. దీనికి ఏం జవాబు చెప్తావు Jagan రెడ్డి? ఏం జవాబు చెప్తావు నువ్వు? అందుకనే నిన్ను నీ పార్టీని విసిరి బంగాళాఖాతంలో విసిరాలని చెప్పి ప్రజలు డిసైడ్ అయ్యారు. ఖచ్చితంగా విసిరేస్తారు, భూస్థాపితం చేస్తారు. గతంలో ఎన్ని ఎన్ని సంఘటనలు నీ పార్టీ నాయకులు వాళ్ళ బిడ్డలు ఈ పదార్థాలతో వ్యాపారం చేయటం. నీ జగ్గపేట ఎమ్మెల్యే ఎవడు లేదో ఆ రోజు నుంచి నీ జగ్గపేట ఎమ్మెల్యే కొడుకు దొరకలేదా మత్తు పదార్థాలతో? గతంలో కూడా డ్రగ్స్ పైన గట్టిగా పోరాటం చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. మన రాష్ట్రం, మన బిడ్డల భవిష్యత్తు ఈ రకంగా నాశనం అయిపోతా ఉంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు చూస్తూ కూర్చునే ప్రసక్తే లేదు. దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీనిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటుందన్న నమ్మకం మాకుంది. దేశంలో పూర్తిగా డ్రగ్స్ ని నిర్మూలించాలన్న పట్టుదలతో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు. Operation Garuda పేరుతో ఆయన ఎక్కడికక్కడ ఈ డ్రగ్స్ అన్నింటినీ కూడా కట్టడి చేస్తా ఉన్నారు. దానిలో భాగంగానే నిన్న 25,000 కిలోలు, I think it is the biggest seizure of drugs in the history of the country, 25,000 kilos from Brazil in the name of a benami company of Jaganmohan Reddy. ఈ వాస్తవాలన్నీ దయచేసి ప్రజలు అర్థం చేసుకోండి. అడ్డంగా దొరికిపోయిన తర్వాత ఈ పేటీఎం కుక్కలు చేసినటువంటి దుష్ప్రచారాన్ని దయచేసి మీరు నమ్మొద్దండి. ఇవాళ అన్ని వాస్తవాల్ని మీ ముందుంచాం. ఈ వాస్తవాల్ని దయచేసి అర్థం చేసుకుని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Jagan రెడ్డికి ఏ రకంగా బుద్ధి చెప్తారో, ఇంకెక్కువ కాలం లేదు, కౌంట్ డౌన్ మొదలైంది. మే 13వ తేదీ మన బిడ్డల భవిష్యత్తుని, మన బిడ్డల్ని మత్తు పదార్థాలకి బానిసలు చేసి వేల కోట్లు దిగమింగుతున్నటువంటి ఈ సైకో Jagan రెడ్డిని ఖచ్చితంగా మే 13వ తేదీన భారత రాజ్యాంగం మీకు కల్పించినటువంటి ఆయుధమైనటువంటి ఓటుతో గట్టిగా బుద్ధి చెప్పండి. ఇటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో పనికిరాడు, రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలో ఉండడానికి అనర్హుడు. ఈ వ్యక్తి ఉండాల్సింది సెంట్రల్ జైల్లో. అన్ని రకాలుగా ఇటువంటి మాఫియాలన్నింటినీ కూడా అరికట్టాల్సినటువంటి అవసరం. ఎన్ని రకాల మాఫియాలండి? Sand mafia, liquor mafia, red sandalwood mafia, drug mafia. ఇవాళ ఇటువంటి మాఫియాలందరితో పొత్తు పెట్టుకుని నేను సింగిల్గా వస్తున్నానంటే ఏంటాయనో సింగిల్గా వచ్చేది? ఇటువంటి మాఫియా, అన్ని రకాల మాఫియాలతో పొత్తు పెట్టుకుని వేల కోట్ల రూపాయలు దిగమింగుతో నువ్వు సింగిల్గా ఉన్నావా? నీ చుట్టూ మాఫియాలు పెట్టుకుని ఉన్నావు నువ్వు. మాఫియాల సహకారంతో రేపు ఎన్నికల్లో విజయం సాధించాలని ట్రై చేస్తూ ఉన్నావు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు వీటిని ఉపేక్షించే పరిస్థితి ఉండదు. ప్రజల పక్షాన మేము నిలబడతాం, రాష్ట్రాన్ని మన బిడ్డల్ని కాపాడుకుంటాం. ఎంత ఆవేదన కలుగుతోందండి visakhapatnam ఈ రకంగా కబ్జాలకి, హత్యలకి, డ్రగ్స్కి ఈ రకంగా visakhapatnam బ్రాండ్ ఇమేజ్ని సర్వనాశనం చేస్తా ఉంటే ఎంత ఆవేదన కలుగుతోందండి. ఇటువంటి ఎప్పుడైనా చూసామా మన ఉత్తరాంధ్రలో? వైజాగ్లో ఎప్పుడైనా చూసామా? ఒక ఇంటర్నేషనల్ డెస్టినేషన్గా దాన్ని ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కలలు కన్నాం, ఎన్ని చేసాం visakhapatnamలో. అటువంటి విశాఖని నాశనం చేశాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ విషయాలన్నీ కూడా దయచేసి గమనంలోకి తీసుకుని గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని ప్రజలందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మన బిడ్డల పక్షాన ఈ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా తన పోరాటాన్ని కూడా కొనసాగిస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.